Welcome to my channel Purva Challari Pidugu. చూసారా అన్ని వెంకటేశ్వర స్వామికి ఎన్ని రకాల పుష్పాలు ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. చాలామంది భక్తులు వచ్చారు. ఇక్కడ ఉండేది పద్మావతి అమ్మవారు. ఉత్తర ద్వార దర్శనం కోసం చాలామంది వచ్చారు. వైకుంఠ ద్వారం దర్శనం చాలా బాగా అయింది. స్వామివారు చాలా అందంగా ఉన్నారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నారన్నమాట. పక్కనే శివుడు మందిరం కూడా ఉంది. నవగ్రహాలు, వరాహస్వామి. ఫైనల్గా వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని బయట వచ్చేసాము. చూసారా ఎంత జనాలు ఉన్నారు. పొద్దున లేచి వస్తూనే ఉండి ఉంటారు. మేము సాయంత్రం వెళ్ళాము. చాలా బాగా అలంకరించారు టెంపుల్ అంతా.
హలో పూర్వాంశ్.
ఇంకా మేము ప్రసాదం తీసుకొని ఇక్కడ నృత్య ప్రదర్శన చేస్తూ ఉన్నారు. కాసేపు అక్కడ అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.